Hello guys, welcome back to Mister Chinna farms. ఈరోజు ఏంటంటే మన పొలానికి వచ్చినాం. ఇది మనకు సీతాఫల పండ్ల సీజన్ కాబట్టి సీతాఫల పండ్లు తెంపుకున్న మన పొలం చుట్టూ ఆల్రెడీ అయిపోయినాయి ఆల్మోస్ట్. నేను ఒకసారి తెంపి మీకు ఎన్ని అయినా చూపిస్తా, వీడియో స్కిప్ చేయకండి. ఎందుకంటే మేము తెంపడానికి వచ్చినాం కాబట్టి ఒకసారి చూడండి మీరు ఎన్ని తెంపుతాం అనేది మీకు చూపిస్తా. ఆల్మోస్ట్ కొన్ని చెట్ల మీద పండ్లు అయినవి కూడా ఉన్నాయన్నమాట. ఒకవేళ మొత్తం చూపిస్తా. మేమేమో సీతాఫల పండ్లు అంటాం వీటిని, కొందరేమో శిల్పకాయలు అంటారు, ఇంగ్లీష్ ఏమో custard apple అంటారు అనమాట. ఇట్లా చూపిస్తా. ఒకవేళ మనం ఫస్ట్ ఇక్కడ మన ఇగో ఇక్కడ స్టార్టింగ్ చెట్టు ఉంది, తెంపుదాం రండి బాయ్. రైటా, తెంపేద్దాం రండి ఒకసారి. అబ్బో, ఈ చెట్టు మీద ఆల్రెడీ ఇగో పలిగినాయి చూసుకోవచ్చు, చూడొచ్చు. ఇగో ఆల్మోస్ట్ మన వాళ్ళు కొన్ని తెంపించారు, పగిలినాయి. ఇగో ఇదిగో, ఓకేనా. ఇందులో వేసేసుకుందాం బుడ్డిలా. ఇవన్నీ ఎన్ని తెంపుతారు అనేది మనకు ఫస్ట్. ఇగో ఇవి కూడా కొద్దిగా ఇవి కూడా తీసుకుందాం. ఇది ఏంటంటే దీని ఆకు, ఎందుకంటే కాయలు పాడు కాకుండా ఉండాలి అనమాట. కొన్ని ఆకు తెంపి, ఆకులు మంచి మంచిగా. ఇవి
పండు దొరికింది, పండు దొరికింది, పండు పండు.
మనోడు ఆల్రెడీ పండు తెంపిండు దీన్ని. బో, ఇది ఆల్మోస్ట్ పండు అయిపోయింది చూడుసుకో. ఇగో ఓకేనా, ఇగో చూస్తారండి దగ్గరగా.
ఓకే
అబ్బో ఇగో ఓకేనా, చూసుకోవచ్చు.
ఓకే,
ఇది పండు అయిపోయింది, తిందాం. మీకు కూడా చూస్తే తినాలనిపిస్తుంది కానీ అందరికి దొరకవు, అంటే ప్రకృతిగా దొరకవు, కొనుక్కుంటే దొరుకుతాయి.
రెడీ.
కాకపోతే ఇది ఏంటంటే మనకు సహజ సిద్ధంగా అవే అవే పండినాయి కాబట్టి చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. సూపర్ ఉన్నాయి.
సూపర్.
మనం కూడా ఇస్తాం, మనోడు ఇచ్చిండు.
షుగర్ లేదా?
ఇక్కడ చూడవచ్చు. ఈ అదృష్టం మాకున్నది, కెమెరామ్యాన్కి లేదు. ఎందుకంటే వీడియో చేయాలి కాబట్టి కెమెరామ్యాన్ కష్టపడుతూ మేము నలుగురం వచ్చినాం, ఇద్దరు మా బొమ్మరుదులు. ఓకేనా. అప్పుడప్పుడు మనకు చేదోడు వాదోడుగా ఏ వర్క్ ఉన్నా వచ్చి ఇట్లా చెప్పగానే చేసేస్తారనమాట. ఇట్లా నేను ఏమైనా ఉన్నది బాగా అనగానే ఫోన్ చేయగానే వచ్చేసి ఏ వర్క్ ఉన్నా చేస్తారు. ఓకేనా. ఇప్పుడు తెంపుదాం అనగానే వచ్చారు, తెంపేస్తున్నాం అన్నమాట. తిందాం ఓకేనా. ఇది ఫస్ట్ చెట్టు. ఈ చెట్టుకు కొన్ని మాత్రమే దొరికినాయి, ఇంకా పక్కన చెట్లు ఉన్నాయి. ఒకసారి అన్నీ వెతుకుదాం, ఎన్ని చెట్లకు ఎన్ని దొరుకుతాయి అనేది. సరేనా, తీసుకొని పదండి, ఆ చెట్టుకి వెళ్దాం పదండి. చూద్దాం. బాగానే ఉంది. ఇది తెంపడం కంటే తినడం ఎక్కువ ఇంట్రెస్ట్గా చూపిస్తాడు మా అన్న అయితే. చూద్దాం.
ఇక్కడ జరుగు, ఇది తీసుకో, ఇది తీసుకో, బాగుంటుంది
బాగారెడ్డి మా ఫ్రెండ్ చూడండి,
వావ్,
ఇది. వావ్ వావ్,
ఇప్పటి వరకు కెమెరామ్యాన్ అయ్యిండు, ఇప్పుడు దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు.
ఇది కూడా పండే. ఇది కూడా చాలా పెద్ద పండు.
ఇంకా చూద్దాం. గో అన్ని పెద్ద పండ్లే ఉన్నాయి, సూపర్ ఉన్నాయిలే.
వావ్, ఎంత వైట్గా ఉంది.
ఇదిగో ఓకేనా.
ఇందులో షుగర్స్ వస్తున్నాయి.
ఎట్లుంది టేస్ట్, ఎట్లుంది?
చాలా సూపర్ బ్రో, చాలా స్వీట్ ఉంది, షుగర్ లెస్ బాగుంది.
అంతేనా? షుగర్ లెస్ కాదు, షుగర్ ఖచ్చితంగా షుగర్ ఉంటుంది. ఎందుకంటే ఫ్రూట్ అనేది షుగర్ మెన్షన్ చేసేయాల్సింది. షుగర్ ఎట్లయినా ఉంటుంది దాంట్లో, మనం చెప్పాల్సింది ఏం లేదు. అయిపోయినాయి. ఇంకా పైన కనిపిస్తున్నట్టునే ఇంకా ఉన్నాయి కానీ కొద్దిగా కాయల్లాగా ఉన్నాయి. ఇగో ఇవి ఇంకో వన్ వీక్లో తెంపినామంటే మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ఇక మనకి చెట్టు కవర్ అయిపోతుంది.
ఇది బాగుంది.
ఫస్ట్ చెట్టు కొన్ని వెళ్ళినా కానీ సెకండ్ చెట్టుకు మాత్రం సూపర్ వెళ్ళినాయి అసలు, చూసుకోవచ్చు.
ఊపర్ మే చాలా
పైన ఇంకున్నాయి, ఏంటి తెంపరు అది మళ్ళీ ఉన్నాయని చెప్తున్నావు కానీ
సూపర్ సూపర్,
చాలా సూపర్,
సూపర్.
చాలా సూపర్.
ఫెంటాస్టిక్.
ఫస్ట్ చెట్టు మనకు ఫస్ట్ చెట్టు డిసప్పాయింట్ చేసిన, సెకండ్ ట్రీ మాత్రం సెకండ్ చెట్టు అసలు డిసప్పాయింట్ చేయలేదు, ఎందుకంటే ఫుల్ ఉన్నాయి దీనికి.
ఏ ఇరిగిపోతుంది, అద్దె అద్దె ఇరిగిపోతుంది.
ఒక ట్రైన్ నిండిపోయింది సెకండ్ చెట్టు తోటే.
ఏ ఎక్కువ గెలిపోతుంది.
ఇంకా చూడండి, ఏం కాదు తెంపు, పైన ఉన్నాయిగా తెంపాలి కదా. ఇదిగో ఆ పైన తెంపితే బాగుంటుందేమో, ఆ మీద ఉన్నాయి ఇగో.
చెట్టు ఇరిగిపోతుంది.
అల్క పోలమని అల్క
మంకీలాగా చెట్టు ఎక్కేసాడు కదా
ఇదిగో చూసుకోవచ్చు, ఇది పగిలింది చూడు ఎట్లుంది. ఇగో ఇట్లా పగలాలి అయితేనే మంచిగా సూపర్ ఉంటాయి. వాడు కోత ఎక్కినట్టు సన్నగా ఉండు కాబట్టి బాగా ఎక్కుతున్నాడు.
పైన ఇంకా మీద,
పైన అన్ని తెంపేస్తా అంటే సరే తెంపమని చెప్పేసినాం, పైన తెంపుతుండు.
కానీ ఒక్కసారి కాలు జారిపోతే
కష్టమే, చాలా జాగ్రత్తగా తెంపాల్సి ఉంటుంది. ఇంకా చూసుకోవచ్చు.
చాలా కష్టం. ఆ కాలు జారితే ఆ కాలు లేకుండా పోతుంది.
ఇదిగో ఓకేనా, ఉన్నాయి చూడు, ఇగో కిందకి వెళ్ళినాయి, మళ్ళీ పైన పైన చూస్తారు కానీ కింద చూస్తలేరు.
పైకి నేను
ఇగో మా అన్న వచ్చి కింద మొత్తం తీస్తున్నాడు చూడు. ఇక కింద కూడా బాగానే ఉన్నాయి. అవి తీసుకోపోయి, అవి తీసుకొని దాంట్లో పెట్టేసి
అందరూ ఇరిగిపోతాయి చెట్టు.
తెంపడం కంటే మాకు అందరికి తినడం చాలా ఇంట్రెస్ట్ అయిపోయింది, ఎందుకంటే అవి తిన్న కొద్ది టేస్ట్ అనిపిస్తున్నాయి కాబట్టి.
కింద
రెండు ఉన్నాయి బాబా అందే.
ఓకేనా, చూసి రవిలు ఎంత కష్టపడుతున్నారు, ఎందుకంటే అది అందుతలేదు పైన కొద్ది. అది అందింది చూడు, వాళ్ళు బాగా కష్టపడుతున్నారు.
ఇంకోటి ఉంది,
మామిడికాయలు తెంప వచ్చి చింత సీతాఫల పళ్ళు తెంపడానికి ఒక్కరు కాదు కానీ
దీనికి నాలుగైదు ఉన్నాయి చూడకుమ్మ,
ఏ ఎక్కువ గుంజు.
దగ్గర దగ్గర నలుగురు ఐదు మంది కష్టపడుతున్నారు వాళ్ళు.
ఎక్కువ కొంచెం ఇక ఆనే రెండు రవి లైట్
స్టార్ట్ తెంపేసేయండి, అయినా మాత్రం ఖచ్చితంగా తెంపేసి
ఇంకొనే దానికి
ఇక్కడ
అయిపోయినా చెట్లు ఇరగొట్టద్దు, ఎందుకంటే మనకి నెక్స్ట్ కూడా పండ్లు ఇవ్వాలి కాబట్టి అవన్నీ.
కనిపిస్తలే. ఓ ఆనే దానికే ఉంది కదా పక్క కాదా?
దానికి ఉన్నాయి
ఓకేనా, అవి అయిపోయినాయి.
అయిపోయినాయి.
ఓకేనా,
ఓకే, బాగాలేవు బాగాలేవు, ఇన్నే బాగున్నాయి.
ఎన్నో కూర దొరుకుతాయి అడవాయి.
ఏ కొల్లు మొత్తం కాయలోనే వేస్ట్ ఉన్నాయి అవి. పనికిరా
ఇదిగో మీడియో అని కొట్లాడుతారు కాయల కోసం.
ఓకేనా, తెంపేసినాం ఆల్మోస్ట్ ఆల్.
ఆల్మోస్ట్ ఆల్రెడీ మనకు ఒక ట్రైన్ నిండిపోయింది.
ఇంతకుముందు ఒక క్రాప్ తెంపారు ఫస్ట్, సెకండ్ క్రాప్.
ఆల్రెడీ ఒకసారి తెంపేసినాం ఇవి, ఇవి రెండోసారి అనమాట ఇన్ని వచ్చినాయి ఇవి. చూసుకోవచ్చు మేము ఎక్కువ అంటే ఎందుకంటే మాకు చెమటలు పట్టద్దు, ఇక ఎక్కువ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎండ కూడా బాగానే కొడుతుంది.
ఉన్నామే ఫోర్ మెంబర్స్ కాబట్టి, five members కాబట్టి
four members five మెంబర్స్ బాగానే ఉన్నాంలే, మందికి ఏం తక్కువ లేదుగా, ఎక్కువ కూడా వద్దులే మాకు ఇప్పుడు చాలు.
సరిపోతాయి మాకు ఇవి.
ఇవి ఎక్కువ తినేవాళ్ళు కూడా లేవు, ఇంటి దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. ఓకేనా, ఇవి చూసుకోవచ్చు.
ఇట్లా సీతపొలాకు వేసుకుంటే తొందరగా అయితే మంచిగా అవుతాయి పండ్లు.
ఓకేనా, ఏంగో ఇవి అన్నమాట మనం తెంపినవి.
చేస్తారు.
రెండు చెట్లకే ఇన్ని కాయలు ఆల్మోస్ట్ ఆల్ సగం బాక్స్ ఈ పెట్టె నిండా వచ్చేసినాయి. ఓకేనా, చూసుకోవచ్చు మీరు.
ఒక్కొక్కటి హాఫ్ కేజీ ఉంటుంది.
ఓకే, ఇట్లా చూడండి ఎంత బాగున్నాయి. ఇక కష్టపడ్డా మేము పొలానికి వచ్చినందుకు ఒకటి రెండు ఆల్రెడీ రెండు మూడు పనులు అయినాయి. ఒక పని గురించి రాలేము మేము, వేరే పని కూడా వచ్చినాము. అట్లా ఆ పని కూడా చేసుకున్నాం, ఈ పని కూడా మాకు తినడానికి యూజ్ అవుతాయి అన్నట్టు ఇవన్నీ తీసుకున్నాం అనమాట. ఇన్ని తెంపేసినాము మనము. ఓకే, ఇంతటితో ఇవి చాలు ఇక మనకి, ఎందుకంటే ఎక్కువ తెంపుకొని పాడవుతాయి చాలు. తినుకుని అవసరం అనుకుంటే మళ్ళీ వచ్చి మళ్ళీ కూడా తెంపుకుంటాము. ఇప్పుడు రెండు చెట్లు తెంపినాం, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఐదారు చెట్లు ఉన్నాయి. ఆ చెట్లన్నీ తర్వాత తెంపుకుంటాం. ఇప్పటి వరకు సరిపోతుంది, ఓకేనా?
ఫస్ట్ ఫస్ట్ దాంట్లో పడుతున్నావు ఏ అవలగా ఈడిలో పడుతున్నావు.
ఇట్లాంటి వీడియోస్ మనకి చాలా ఉంటాయి ముందు ముందు. మన వాళ్ళు డిస్టర్బెన్స్ ఎక్కువ అయిపోయింది, ఎందుకంటే వాళ్ళు తినడం మీద ఇంట్రెస్ట్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయిపోయింది వాళ్ళందరికీ. ఇది చూడండి, నేను చెప్తుంటే కూడా వాళ్ళ పని వాళ్ళు ఉన్నారు,
నాగురా నాగురా మళ్ళీ ఇలిగిరా ఇలిగిరా.
అట్లున్నది, ఓకేనా?
కోల్గేట్ యాప్ లెక్క ఇస్త్రీలు.
ఈ వీడియో నచ్చితే కనుక మనకు ముందు ముందు ఈ వీడియోలు వస్తూ ఉంటాయి.
ఇక్కడ చూడండి.
ఇటు చూడ ఇటు చూపించు, నాకు అసలు మాట్లాడినిస్తలేదు, అంతా గందరగోళం చేసేస్తారు, ఓకేనా? ఈ వీడియో మనకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు ముందు ముందు వస్తూ ఉంటాయి. మనం చేసేది మన మిస్టర్ మిస్టర్ చిన్న ఫార్మ్స్లోకి ఖచ్చితంగా ఒకసారి షార్ట్ వీడియో, లాంగ్ వీడియోలు ఉంటాయి, విజిట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి, ఓకేనా? ఉంటాం మరి, బాయ్ బాయ్ చెప్పేసేయండి,
టంగ్ టంగ్.
బాయ్ బాయ్ బాయ్.
బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. టాటా. రైట్.